దేవునికి మహిమ కలుగునుగాక. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాములండి. ఈ స్క్రీన్ మీద నేను ఎందుకు ఈ ఫోటోలు పెట్టాను అన్న విషయము మీకు అర్థం అవ్వాలంటే ఖచ్చితంగా ఈ వీడియో ఎండింగ్ వరకు చూడాల్సిందే. చూస్తారు కదా, చూడండి, తప్పకుండా చూడండి ప్లీజ్. దేవుడు ప్రేమించి పిల్లల్ని ఇస్తే ఆ పిల్లల్ని మనం ఏ విధంగా పెంచాలి, ఏ విధంగా వారికి చూడాలి, కుటుంబాన్ని ఏ విధంగా నడిపించాలి, చూసుకోవాలనే విషయము మనము తెలుసుకోవాలి. అయితే ఈ వీడియోలో నేను ఎందుకు ఇలా చేస్తున్నానంటే, మరి ఈ ఫోటోలో ఉన్నటువంటి, ఈ స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ పిల్లలు దారకొండ గ్రామానికి చెందినటువంటి పిల్లలు. ఎందుకు ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్నారంటే, వీళ్ళ తండ్రి త్రాగుడికి బానిస అయిపోయి పిల్లలకి పట్టించుకోకుండా ఫుల్ త్రాగుబోతుడిగా మారిపోయారు. అయితే మరి తల్లి ఉంది కదా, తల్లి ఏమైందంటే, తల్లి దారకొండ నడి రోడ్డు మీద ఆ బజార్లో ఈ పిల్లల్ని విడిచిపెట్టి తల్లి ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలియని పరిస్థితి. తల్లి గురించి తెలుసుకున్నానంటే కంపెనీకి వెళ్ళిపోయారు అని తెలిసింది. ఎందుకు వెళ్ళిపోయిందో ఆ ఇంటి వారికే తెలియాలి. అయితే మనము దాని గురించి అడగలేదు. అయితే పిల్లలు రోడ్డు మీద ఉండడం చాలా బాధాకరం. కారణం ఎందుకు ఇలా నడి రోడ్డు మీద పడ్డారంటే త్రాగుడికి కారణం. ఎవరు త్రాగారు? పిల్లలు తాగలేదు. తండ్రి హెడ్డు, తండ్రి తాగడం వలన ఈ విధముగా పిల్లలు రోడ్డు మీద పడవలసినటువంటి పరిస్థితి వచ్చింది. తండ్రులారా, పెద్దలారా, ఎవరైనా త్రాగుతుంటే ప్లీజ్ మీరు త్రాగుడు మానేసుకోవాలని మనసారా కోరుకుంటున్నాను. త్రాగుడు అనేది జీవితాన్ని పూర్తిగా సర్వనాశనం చేస్తుంది. త్రాగుడు అనేది నీ ప్రాణము తీసే వరకు అది నిన్ను వదిలిపెట్టదు. త్రాగుడు అనేది కుటుంబంలో శాంతిని ఉండదు. త్రాగుడు అనేది కుటుంబంలో నెమ్మది లేకుండా చేస్తుంది. త్రాగుడు అనేది మనము ఆశీర్వదించబడడానికి మరి అది అడ్డుపడుతుంది. కనుక త్రాగుడు అనేది నీ జీవితానికి పూర్తిగా పాడు చేస్తుంది. త్రాగుడు అనేది అనారోగ్యంలోకి పాలు చేస్తుంది. త్రాగుడు మరి వలన భార్య ఇంటికి ఉండదు. మరి భార్య భర్తలు కూడా సమాధానం ఉండదు. కొంతమంది కుటుంబంలో అయితే భార్య వేరే మొగుడికి వెళ్ళిపోయే పరిస్థితి కూడా కొన్ని సందర్భంలో చూస్తున్నాం త్రాగుడు వలన. అందుకే త్రాగుడు మానండి ప్లీజ్. త్రాగుడు మానేసి మీ కుటుంబాన్ని సరిగా చూసుకోవాలని కోరుకుంటున్నాం. ఈ వీడియో చూసినటువంటి మీ అందరికీ కూడా మరి చక్కగా అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ పిల్లలు ప్రస్తుతం దారకొండ వారు. ఇప్పుడు తల్లి తండ్రి విడిచిపెట్టడం వలన రోడ్డు మీద పడ్డారు. ఈ పిల్లల్ని మరి సల్లంగ్ శిల్ప గ్రామంలో ఒక ఆమె చూసి ఆమె తీసుకుని వెళ్ళింది.
ఆ సలంగ్ శిల్పాలో ఉన్నటువంటి ఆమె నాకు ఎదురైనప్పుడు నేను అడిగాను, ఎక్కడికి తీసుకెళ్తున్నామంటే, వీళ్ళు మా రిలేటివ్ అండి, మేము తీసుకెళ్ళి చూసుకుంటామని వారు నాతో చెప్పి వారు తీసుకెళ్ళడం జరిగింది. మరి పిల్లలు కావాలంటే సలంగ్ శిల్పలో వెళ్ళి మీరు కనుక్కోండి. కనుక మీ కుటుంబం కూడా, మీ పిల్లలు కూడా ఇలా రోడ్డు మీద మరి పడకుండా ఉండాలంటే ప్లీజ్, ఏ తండ్రి అయినా ఏ తల్లినైనా మరి త్రాగుతుంటే దయతో ఆ త్రాగుడిని పూర్తిగా మానివేసి మరి మీ పిల్లల్ని, మీ కుటుంబాన్ని సరైన రీతిలో, సరైన మార్గంలో మీరు పెంచాలని, చూడాలని మనసారా కోరుకుంటూ ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.